Chiru అగ్రిటెక్కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు చెప్పబోయే టాపిక్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి వరి పండించే ప్రతి రైతుకి. ఎందుకనంటే నాటు వేసిన తర్వాత 10 రోజుల్లోపు సెకండరీ న్యూట్రియంట్స్ మొక్కలకి చాలా అవసరం అండి. ఇక్కడ సెకండరీ న్యూట్రియంట్స్ దేనిలో పుష్కలంగా ఉంటాయంటే మైక్రో ఫుడ్ అని రైతు భాషలో చెప్పొచ్చండి. అయితే ఇక్కడ మైక్రో ఫుడ్ ఏ కంపెనీ రైతు వేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది అనే దాని గురించి ఇప్పుడు నేను పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నది ఏరీస్ అగ్రోమిన్ మ్యాక్స్ ఎకరానికి 8 కేజీల చొప్పున ప్రతి ఒక్క రైతు వేసుకోవాలండి. అయితే కాస్ట్లీ పరంగా చూసుకుంటే 10 కేజీలు వచ్చి 1050 రూపాయలు తీసుకుంటున్నారండి. ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు స్టెయిన్స్ మైక్రో ఫుడ్ ఎకరానికి 10 కేజీలండి. తర్వాత ఏరీస్ మైక్రో ఫుడ్ ఎకరానికి 8 కేజీలండి. థర్డ్ వన్ మల్టీప్లెక్స్ ఎకరానికి 10 కేజీలండి. ఇవి వేసుకున్నట్లయితే పొలంలో మంచి రిజల్ట్ నాలుగో రోజుకే మీకు పొలంలో కనపడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు మైక్రో ఫుడ్ దేనికి వేయాలని మనం అనుకుంటే మొక్కకి సెకండరీ న్యూట్రియంట్స్ చాలా అవసరం అండి. ప్రైమరీ న్యూట్రియంట్స్ వచ్చి ఫాస్ఫేట్, యూరియా, పొటాష్ మనము ఇస్తున్నామండి. దానిలో సెకండరీ న్యూట్రియంట్స్ ఇచ్చినట్లయితే జింక్, ఐరన్, బోరాన్, మ్యాంగనీస్ ఇటువంటివి ఇచ్చినప్పుడు మొక్కలు ఆరోగ్యంగా గ్రోత్ వచ్చి పిలకలు నీట్గా ఖచ్చితంగా వస్తాయండి. ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏమిటంటే మేము 9 రకాల వరి విత్తనాలు సాగు చేస్తున్నామండి. 2024 డిసెంబర్లో నాటు వేసి ఫెర్టిలైజర్ వేస్తున్నామండి. మీరు చూస్తున్నారు. అయితే మేము పండించే 9 రకాల వరి విత్తనాలకి ప్రతి ఒక్కటి బ్రాండెడ్ ఐటమే స్ప్రేయింగ్ కానీ ఫెర్టిలైజర్ కానీ వేస్తూ ఉన్నామండి. ఎందుకంటే ఆ సీడ్ని యాక్టివ్ సీడ్గా తయారు చేయాలి. యాక్టివ్ సీడ్ వేసినట్లయితే రైతుకు దిగుబడి, తెగుళ్ళు తగ్గుతాయండి. మేము వేసే ప్రతి బ్రాండెడ్ మీకు వీడియోస్ రూపంతో మేము వదులుతూ ఉంటామండి. Thank you, జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా. 9 రకాల వరి విత్తనాలు మరొక వీడియోలో నీట్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. Thank you.